నేను మీ రఘునందన్ రావు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఫ్రమ్ మెజక్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు సైనిక్ స్కూల్లో అడ్మిషన్స్ కోరుతూ సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది విద్యార్థులు ఈ సంవత్సరం ప్రవేశ పరీక్షకు హాజరు కావడం జరిగింది అనుకోకుండా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ సైనిక్ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి ఉత్తర్వుల సంఖ్య ప్రకారం ఈ సంవత్సరం సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ ఆఫ్ ద కోటాని తెలంగాణ విద్యార్థులకు తొలగించినట్టు వచ్చినటువంటి ఒక ఉత్తరం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి వచ్చినటువంటి ఉత్తరం తల్లిదండ్రులని మరి పిల్లల్ని ఇబ్బందులకు గురిచేసింది ఇది ముప్పై ఏప్రిల్ రోజు ఈ ఉత్తరం వచ్చినట్టు కొంతమంది విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ రోజు నా దృష్టికి తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో పోయిన పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ తెలంగాణ విద్యార్థులకు లోపల ఉన్నటువంటి కోటాను తొలగిస్తూ ఇచ్చినటువంటి ఈ సర్క్యులర్ మీద నేను కొద్దిసేపటి క్రితం కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి గౌరవీయులు సంజయ్ సేట్ గారితో మాట్లాడి రేపు సాయంత్రం ఏడు గంటలకు వారి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది కొత్తగా తెలంగాణకి ఒక మూడు సైనిక స్కూలు మంజూరు చేయాలని అవి మంజూరు చేసేంత వరకు ఈ విద్యా సంవత్సరం ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎవరైతే విద్యార్థులు సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది విద్యార్థులు సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షకు హాజరైనారో వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్లో సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ లోకల్ కోట కంటిన్యూ చేయాలని మంత్రి గారిని ఫోన్ ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది సానుకూలంగా స్పందించినటువంటి మంత్రి గారు రేపు సాయంత్రం సమయం ఇచ్చినారు కొంతమంది తల్లిదండ్రులను తీసుకొని నేను రేపు సాయంత్రం కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సెట్ గారిని రేపు సాయంత్రం ఏడు గంటలకు ఢిల్లీలో కలవబోతా ఉన్నాం ఈ ప్రవేశ పరీక్ష రాసినటువంటి విద్యార్థులు వారి తల్లిదండ్రులు కొద్దిగా ఓకే ఉండండి పాజిటివ్ దృక్కోణంతో ఉండండి దాదాపు ఈ కోటాని తిరిగి మంత్రి గారిని ఒప్పించి తీసుకురావడానికి నేను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా శత ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను థ్యాంక్ యూ అండి